Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం మనకు ఎప్పటికైనా అప్పటికప్పుడు కావాలంటే తొందరగా ఏర్పాటు చేసుకోవడానికి pan card అనేది తొందరగా కావాలనుకున్నప్పుడు మనం ఈ ఫీలింగ్ దాంట్లో ఇన్స్టెంట్ pan card అనేది అప్లై చేసుకుంటూ ఉంటాము. అది తెలిసిన విషయమే. అయితే ఆ ఇన్స్టెంట్ పాన్ కార్డ్ని ప్రజెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి కొత్త పాన్ కార్డు టూ పాయింట్ జీరోగా ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. దాని ద్వారా మీకు నా వీడియోలు అనేవి త్వరగా రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. మరియు ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకి పా ఇన్స్టెంట్ పాన్ కార్డులో చూసినట్లయితే దాంట్లో ప తండ్రి పేరు ఉండదు. అలాగే ఫోటో కూడా ఆధార్ కార్డులో ఉన్నటువంటి ఫోటో మాత్రమే ఉంటుంది. మనం కొత్త ఇప్పుడు ఉన్నటువంటి ఫోటో అయితే రాదు. అలాగే pan card instant పాన్ కార్డులో మీ pan card మీద సైన్ అనేది కూడా ఉండదన్నమాట. ఇవి కరెక్షన్స్ పెట్టుకొని మనము కొత్తగా pan card అయితే అప్లై చేసినట్లయితే మనకి pan card two point zero అనేది రావడం జరుగుతుంది. దీనికోసం మొదటగా మనకు కావాల్సింది ఇన్స్టెంట్ pan card ఉంది కదా, దాని కాపీ, అలాగే ఆధార్ కార్డు, మీ యొక్క పాస్పోర్టో, సిగ్నేచరు, ఇవి మూడు ఈ నాలుగు అయితే కంపల్సరీగా కావాలి. వీటిని బట్టి మనం కొత్తగా కరెక్షన్స్ అయితే చేయవచ్చు. చేసినట్టయితే మనకి పా pan card two point zero అనేది పోస్టులు అయితే రావడం జరుగుతుందన్నమాట. దీనికి బయట అయితే ఎక్కువ ఖర్చు కూడా ఇంటర్నెట్ పాయింట్లో వాటిలో అప్లై చేసుకున్నట్టయితే ఎక్కువ ఖర్చు కూడా తీసుకుంటారు. మనం సొంతంగా చేసుకున్నట్లయితే కేవలం నూట ఎనిమిది రూపాయల దాంతో మాత్రమే అయిపోతుంది. ఇదే ప్రాసెస్ని మన మొబైల్లో కూడా సేమ్ ఇదే విధంగా అయితే చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ లింకు ఆ డీటెయిల్స్ కూడా కింద పోస్ట్ డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా మనం గూగుల్లో ఎన్ఎస్డిఎల్ పాన్ అని సెర్చ్ చేయాలి. సెర్చ్ చేయగానే మనకు ఆన్లైన్ పాన్ అప్లికేషన్ అని ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకి పేజీ అయితే రావడం జరుగుతుంది. ఆన్లైన్ అప్లై ఆన్లైన్, అలాగే కంటిన్యూ విత్ అప్లికేషన్ అని. కంటిన్యూ విత్ అప్లికేషన్ అంటే ఏందనేది తర్వాత చూపిస్తాను. ప్రజెంట్ ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంది కదా, ఇక్కడ అప్లికేషన్ టైప్ అని ఉంటుంది. ఈ అప్లికేషన్ టైప్లో మనకి ప్లీజ్ సెలెక్ట్ ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఒకటి new PAN card, Indian PAN citizen, PAN form forty nine A అని ఉంటుంది. అంటే కొత్త pan card apply చేసుకున్న వాళ్ళు దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే new PAN foreign foreign citizen form forty nine A A అంటే మీరు ఫారిన్లో ఉండే వాళ్ళకి కొత్త పాన్ అప్లై చేయాలంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మూడోది అయినటువంటి change or correction in existing PAN data, reprinting PAN card అని ఉంది కదా, ఇది సెలెక్ట్ చేసుకోవాలి మనం. అంటే మనం ఇన్స్టెంట్ పాన్ కార్డులో డీటెయిల్స్ కరెక్షన్ చేస్తున్నాం కాబట్టి మూడో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ మనకి పాన్ నెంబర్ అనేది అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ కేటగిరీ అని ఉంది కదా, మీరు ఏ కేటగిరీ సంబంధించిన వాళ్ళు, individual, association of person, body of individual, కంపెనీనా, ట్రస్టా, limited Liberty partnership ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఎక్కువ శాతం ఇండివిజువల్గానే ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా చేసుకుంటున్నాం కాబట్టి ఇండివిజువల్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టైటిల్ ఉంది కదా, టైటిల్ కాడ మీ యొక్క శ్రీనా, శ్రీమత, కుమార ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ లాస్ట్ నేమ్ సర్నేమ్ అని ఉంది కదా, ఇక్కడ మీ యొక్క ఇంటి పేరుని అయితే ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. మీ యొక్క ఇంటి పేరుని ఇక్కడ ఎంట్రీ చేసుకొని అలాగే ఇక్కడ ఫస్ట్ నేమ్ అని ఉంది కదా, మీ పేరుని ఇక్కడ ఎంట్రీ చేయాలన్నమాట. ఇక్కడ మిడిల్ నేమ్ ఇవ్వచ్చు, లేకపోతే ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంట్రీ చేయాలి. ఇక్కడ విషయం ఏంటంటే మీ యొక్క ఒరిజినల్ ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఏది ఉందో దాన్ని పెట్టుకోవాలి. కరెక్షన్ చేయాల్సి ఉన్నా కూడా మీ ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ మీ యొక్క మెయిల్ ఐడి, ఇక్కడ మీ మొబైల్ నెంబరు ఎంట్రీ చేసి ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు వెదర్ సిటిజన్ ఆఫ్ ఇండియా అని ఉంది కదా, మీరు ఇండియన్ ఇండియన్ ఆఫ్ సిటిజన్ అని ఉంటుంది, ఎస్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ఇక్కడ మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఎంట్రీ చేసుకొని ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంది కదా, దీని మీద టిక్ మార్క్ చేసుకొని కిందకి స్క్రోల్ చేసినట్లయితే I'm not a robot అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుని అలా టిక్ మార్క్ పడుతుంది. ఆ తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనకు your application submit and token number అని ఒక నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఈ నెంబర్ని మనం సేవ్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం అప్లికేషన్లో ఏదైనా క్లచెస్ కానీ ఎర్రర్ కానీ లేదా మీకు ఏదైనా పని ఉండి కానీ ఆపేసినట్లయితే మీకు ఈ pan card అనేది అక్కడి నుంచి కంటిన్యూ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. దానికోసం అయితే ఈ టోకెన్ నెంబర్ అనేది అవసరము. అందుకోసం మనం ఈ నెంబర్ అనేది సేవ్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం దీనికోసం ఈ కింద ఉన్నటువంటి continue with PAN application form అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకు రీడైరెక్ట్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఇక్కడ సేవ్ డ్రాఫ్ట్ అని ఉంది కదా, ఏ పేజీకి ఆ పేజీకి ఓపెన్ అవ్వగానే ఇక్కడ సేవ్ డ్రాఫ్ట్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత కిందకు వచ్చినట్లయితే మనకు ఇక్కడ స్టెప్స్ అయితే రావడం జరుగుతుంది. నాలుగు స్టెప్స్ పూర్తి చేసి మన అప్లికేషన్ అనేది పూర్తి చేసుకోవాలి. ఇక్కడ కింద అయితే ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రెండోది అయినటువంటి submit scanned images through e sign అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకొని కింద ప్రోటీన్ ఈ సైన్ ఛార్జెస్ అని ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని కిందకి రావాలి. కిందకు వచ్చినట్లయితే ఇక్కడ రెండు ఆప్షన్ జరుగుతుంది. Whether physical pan card required, మీకు ఫిజికల్ pan card కావాలా లేకపోతే ఓన్లీ డిజిటల్ pan card కావాలా అని ఉంటుంది. మనకి రెండు కావాల్సిన కూడా ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేస్తే ఫిజికల్ పాను, డిజిటల్ పాను రెండు వస్తాయి. లేదంటే ఇక్కడ నో క్లిక్ చేసుకున్నట్టయితే only digital digital pan card మాత్రమే మీ మెయిల్కి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఎక్కువ శాతం ఎస్ క్లిక్ చేసుకున్నట్టయితే మీకు పోస్ట్లో digital pan digital pan card అలాగే ఫిజికల్ pan card రెండు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్లయితే మీకు ఆధార్ నెంబర్ ఓన్లీ ఇండివిజువల్ ఉంది కదా, ఇక్కడ లాస్ట్ ఫోర్ డిజిట్స్ ఎంటర్ చేయమని వస్తుంది. ఇక్కడ మీ యొక్క ప్రతిదానికి ఇక్కడ టిక్ మార్క్స్ బాక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రతిదానికి అంటే మీరు ఏమేమి మార్చుకోవాలనుకున్నా దాన్ని ఇక్కడ క్లిక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం లాస్ట్ ఆధార్ కార్డులో ఉన్నటువంటి నాలుగు డిజిట్స్ ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ మీ ఆధార్ కార్డులో పేరు ఏ విధంగా ఉందో ఆ విధంగా పేరుని ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఎంట్రీ చేసి కింద ఫుల్ నేమ్ అప్లికెంట్ అని ఉంది కదా, మీ పేరు కనుక ఒకవేళ ఆధార్ కార్డులో ఉన్నట్టు రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీ పేరు కనుక తప్పు అయినట్లయితే ఇక్కడ క్లిక్ చేసి మీ పేరు పేరుని కరెక్షన్ చేసుకోవచ్చు. మనకు తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్లయితే డేట్ ఆఫ్ బర్త్, మీకు పాన్ కార్డులో ఏ విధంగా ప్రింట్ కా పేరు అనేది ఏ విధంగా ప్రింట్ కావాలని వస్తుంది. ఇక్కడ ఇక్కడ మీకు ఇష్టం వచ్చినట్లుగా పేరు అనేది పాన్ కార్డులో వచ్చే విధంగా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్లయితే మనకు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ డేట్ ఆఫ్ బర్త్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదనుకుంటే వద్దు. ఇక్కడ మీ యొక్క జెండర్ని సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత కిందకి స్క్రోల్ చేసి మీ యొక్క ఫోటో సిగ్నేచర్ మార్చాలని చెప్పి ఆల్రెడీ టిక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానిని మీరు మార్చుకోవాల్సి, ఫోటో సిగ్నేచర్ మారుద్ది కాబట్టి దాని టిక్ అనేది ఆంతనే ఉంచాలి. ఆ తర్వాత ఇక్కడ ఫాదర్ నేమ్ అని ఉంది కదా, ఇక్కడ మీ యొక్క ఫాదర్ ఇంటి పేరు, ఇక్కడ మీ ఫాదర్ పేరు అనేది ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఇంటి పేరును ప్రజెంట్ ప్రస్తుతం ఇంటి పేరుని ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత మామూలు అలాగే ఒకవేళ లాస్ట్ నేమ్ ఉన్నట్టయితే అది కూడా ఎంట్రీ చేసుకోవచ్చు. ఇక్కడ మిడిల్ నేమ్ ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు, అది మీ ఇష్టం. లేదంటే రెండు కూడా ఫస్ట్ నేమ్ కూడా రాయొచ్చు. ఆ తర్వాత మదర్ నేమ్ అనేది ఆప్షనల్, అది అవసరం లేదు. ఇక్కడ ఫాదర్ నేమ్ అని సెలెక్ట్ చేస్తూ ఉంటుంది, దాని మీద ఉంచుకోవాలి. లేదు మీకు మదర్ pan card మీద మదర్ నేమ్ కావాలనుకుంటే ఇక్కడ మదర్ నేమ్ సెలెక్ట్ చేసి ఇక్కడ మదర్ నేమ్ అనేది ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మనకు మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయమని వస్తుంది. ఇక్కడ మీ అడ్రస్ కమ్యూనికేషన్ ఉంది, దాని మీద టిక్ ఉంచు ఉంచుకోవచ్చు, లేదా తీసి లేదంటే మా మార్చుకోవాలనుకుంటే ఇక్కడ టిక్ పెట్టుకోవచ్చు, లేకపోతే తీసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీ యొక్క అడ్రస్ ఏ టైపు, రెసిడెన్సా లేకపోతే ఆఫీస్ అడ్రస్సా అనేది సెలెక్ట్ చేయాలి. జనరల్గా ఇండివిజువల్ వాళ్ళు ఏంటంటే రెసిడెన్స్ పెట్టుకుంటారు కాబట్టి రెసిడెన్స్ క్లిక్ చేసుకోవాలి. అలాగే మీ డోర్ నెంబరు, అపార్ట్మెంట్ నెంబరు లేదా విలేజ్ నేము, స్ట్రీట్ పేరు, పోస్ట్ ఆఫీస్ నేము, అలాగే మీ యొక్క సబ్ డివిజను, మీ యొక్క డిస్టిక్, అలాగే కంట్రీ నేమ్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది.
అలాగే కంటిన్యూ మీద సెలెక్ట్ చేయగానే దానికి సంబంధించిన స్టేట్స్ అయితే రావడం జరుగుతుంది. మీ స్టేట్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే మీ పిన్ కోడ్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. చేసుకొని కింద కిందకి కొంచెం స్క్రోల్ చేసినట్లయితే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అయితే మీ యొక్క ఎస్టీడీ కోడ్ అయితే ఇక్కడ చూపించవలసి ఉంటుంది. ఇండియాకి జనరల్గా నైన్ వన్ ఉంటుంది కాబట్టి నైన్ వన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ telephone number, email I D first registration ఇచ్చాం కాబట్టి ఆడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మీ పాన్ కార్డ్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఒక ఇక్కడ pan one, pan two, pan three, pan four అని ఉంది కదా. మీకు ఒకవేళ రెండు మూడు పాన్ కార్డులు ఉంటే వాటి నెంబర్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. లేదు ఒకటే ఉంటే మీ యొక్క పాన్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ కొట్టగానే మనకి ఈ విధమైన కాంటాక్ట్ ఆధార్ డీటెయిల్స్ ఎంట్రీ చేయమని వస్తుంది. ఇక్కడ మనం ఇక్కడ ప్రతి దానికి కూడా నెక్స్ట్ కొట్టే ముందు ఒకసారి సేవ్ డ్రాఫ్ట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఈ విధంగా pan card value cannot same surrender pan card value అని వస్తుంది, సేవ్డ్ అని వస్తుంది. సేవ్ డ్రాఫ్ట్ మీద క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా your details are saved success successfully saved అని వస్తుంది. అంటే మనం ప్రతిసారి ఈ డీటెయిల్స్ మొత్తం ఎంట్రీ చేయకుండా ఆ టోకెన్ నెంబర్ ద్వారా లాగినట్టయితే ఈ డీటెయిల్స్ అన్ని మనం ఫిల్ చేసిన డీటెయిల్స్ ఆంతరం సేవ్ అయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ we have ensured proof of identity అడుగుతుంది. మనం జనరల్గా దేని pan card అనే దానికి ఆధార్ ప్రూఫ్ ఒకటి మాత్రమే పెడతాము కాబట్టి ఆధార్ సెలెక్ట్ చేసుకోవాలి. అన్ని ప్రూఫ్లు కూడా ఆధార్ అయినా ఉంటుంది. అలాగే proof of address, proof of date of birth వీటన్నిటికీ కూడా ఆధార్ ప్రూఫే పెడతాము కాబట్టి ఆధార్ కార్డ్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ప్రూఫ్ ఆఫ్ పాన్ ఉంటుంది. మీకు ఇన్స్టెంట్ pan card వచ్చింది కదా, దాని కాపీని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ I have I have అని ఉంది. ఇక్కడ మీ యొక్క పేరుని ఇక్కడ సెలెక్ట్ చేసుకో టైప్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ సెలెక్ట్ కాడ క్లిక్ చేసి హిమ్ హర్ సెల్ఫ్ అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీరు ఎన్ని డాక్యుమెంట్స్ ఇస్తున్నారు మొత్తం అనేది ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. మనం Aadhaar card, pan card copy రెండే ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ టూ పెట్టాలి. ఇక్కడ మీరు ఏ ఊరు నుంచి సెలెక్ట్ చేస్తున్నారో ఆ ఊరి పేరుని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఎక్కడ అప్లై చేస్తున్నారో ఆ ఊరి పేరుని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ అప్లోడ్ ఫోటో సైన్ అని ఉంది కదా, దానికి ఇక్కడ రెడ్ కలర్ ప్లస్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకుని మీ ఫోటో ఎక్కడుందో దాన్ని సెలెక్ట్ చేసుకొని ఫోటో దాన్ని ఫోటోని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ ఫోటో మీద క్లిక్ చేసి ఓపెన్ నొక్కగానే ఇక్కడ అప్లోడ్ అని ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేస్తే మీ యొక్క ఫోటో అనేది ఇక్కడ డిస్ప్లే అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఫోటో అయితే రావడం జరుగుతుంది. అలాగే సైన్ కూడా మీ యొక్క సైన్ కూడా ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా సైన్ అయితే కనపడుతుంది. అలాగే ఇక్కడ మనం రెండు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ యాడ్ డాక్యుమెంట్స్ అప్లోడ్ ఇంకా డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేసి కింద ఇంకో డాక్యుమెంట్ రావడం జరుగుతుంది. ఈ డాక్యుమెంట్ అనేది మనకు పీడిఎఫ్లో మూడు వందల కేబీ లోపు ఉండాలి. ఫోటో అయితే ఫిఫ్టీ కేబీ లోపు, అలాగే సైన్ కూడా రెండు వందల రెండు వందల డిపిఐలో ఫిఫ్టీ కేబీ లోపు అనేది ఉండాలి. ఇక్కడ మెజర్మెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫోటో అనేది three point five into two point five మెజర్మెంట్స్లో ఉండాలి. అలాగే సిగ్నేచర్ కూడా టూ ఇంటూ ఫోర్ పాయింట్ ఫైవ్లో ఉండాలన్నమాట. ఇదే సైజులో ఉండేటట్టుగా అయితే చూస్తేనే మాత్రం అప్లోడ్ అవుతుంది, లేకపోతే కాదు. అలాగే ఇక్కడ రెండు డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసుకొని పాను ఆధారు రెండు ఇంటూ యాడ్ చేసి ఇక్కడ అప్లోడ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకు అవి అప్లోడ్ అయినట్టు కింద అయితే ఈ విధంగా రెడ్ కలర్లో ఆ పేర్లు అయితే చూపించడం జరుగుతుంది అప్లోడ్ అని. ఒకవేళ రాకపోతే ఇక్కడ సైజు కంటే ఎక్కువ ఉందనో లేక తక్కువ ఉందనో చూపిస్తుంది. దాన్ని అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ చేసుకోవాలి. ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మనకు మొత్తం అయితే వెరిఫికేషన్ చేసుకోమని చెప్పి అయితే రావడం జరుగుతుందన్నమాట. అంటే మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి మొత్తం చూసుకొని చూసుకోవడానికి ఒక పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క pan card నెంబరు మొత్తం డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కింద ఎంటర్ ఫస్ట్ ఎయిట్ డిజిట్స్ అని ఉంది కదా, ఇక్కడ ఆధార్ నెంబర్లు మీ ఆధార్ నెంబర్ ఇందాక లాస్ట్ ఫోర్ డిజిట్స్ ఎంటర్ చేశాం కదా, ఇక్కడ మొదటి ఎనిమిది డిజిట్స్ అనేవి ఎంటర్ చేయవలసి ఉంటుంది. అవి ఎంటర్ చేసి కింద స్క్రోల్ చేసి మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్, మొత్తం అడ్రస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని చెక్ చేసుకొని కింద ప్రొసీడ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా పేమెంట్ అయితే చేయమని వస్తుంది. వీటిలో మీకు నచ్చిన పేమెంట్ అయితే సెలెక్ట్ చేసుకొని కింద అగ్రి మీద క్లిక్ చేసి ప్రొసీడ్ పేమెంట్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి ఈ విధమైన అమౌంట్, ఎంత అమౌంట్ కట్టాలి, ట్రాన్సాక్షన్ ఐడి అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత పే కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధమైన పేమెంట్ గేట్వే అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ prepaid, debit card, credit card, U P I, net banking అలా లేదా పేటిఎంకి లాగిన్ అవ్వడానికి అయితే ఆ ఛాన్స్ అయితే ఉంటుంది. నేను యూపీఐ మీద అయితే పేమెంట్ అనేది చేస్తున్నాను. మన యొక్క యూపీఐ ఐడి ఎంటర్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే మీరు ఏ పే ఏ యాప్కి సంబంధించిన యూపీఐ ఎంటర్ చేస్తారో దానిని ఓపెన్ చేసుకొని మీ యొక్క పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. వన్స్ పేమెంట్ అయిన తర్వాత పేజ్ అనేది ఈ విధంగా రీడైరెక్ట్ అయ్యి మీ పేమెంట్ అనేది సక్సెస్ అయిందని రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా రావడం జరుగుతుంది సక్సెస్ అని. అలాగే ట్రాన్సాక్షన్ రెఫరెన్స్ నెంబరు, ఏ రోజు ట్రాన్సాక్షన్ చేశారు, ఎంత చేశారని వస్తుంది. కింద కన్ఫర్మ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి అయితే authentication Aadhaar and proceed further అని వస్తుంది. అంటే ఫర్దర్ కోసం ఆధార్ అథెంటికేషన్ చేయమని వచ్చి మీ యొక్క టోకెన్ నెంబరు, పేరు, gender, date of birth, Aadhaar last digit, phone number రావడం జరుగుతుంది. ఇక్కడ టిక్ మార్క్ మీద క్లిక్ చేసి అథెంటికేట్ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్ నెంబర్కి ఓటీపీ జనరేట్ చేయమని వస్తుంది. దానికోసం ఓటీపీ అనేది ఒక ఆధార్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్తుంది. దాని ఓటీపీ జనరేట్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా token number, application name, Aadhaar number last ఉన్న ఫోర్ డిజిట్స్ చూపించి ఓటీపీ ఎంటర్ చేయమని వస్తుంది.
ఆ ఓటీపీని ఎంటర్ చేసి
కింద సబ్మిట్ అనే దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే అయితే మనకి ఈ విధంగా ఒక ఇంకో పేజ్ అనేది రీడైరెక్ట్ అవుతుంది. అందులో మనం ఆధార్ కార్డ్ అనే దాన్ని, ఆధార్ కార్డు నెంబర్ అనే దాన్ని ఎంటర్ చేసి పక్కన ఉన్నటువంటి టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. చేసినట్లయితే ఆధార్కి లింక్ అయిన ఓటీపీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అనే దాని మీద క్లిక్ చేయాలి. అప్లికేషన్ అనేది పూర్తి అయిపోయి ఈ విధంగా అక్నాలజ్మెంట్ అనేది వస్తుంది. అందులో కింద ఉన్నటువంటి డౌన్లోడ్ పీడిఎఫ్ అనే దాని మీద సెలెక్ట్ చేసినట్లయితే పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. లేదా enter the password to the open this P D F అని ఉంది కదా, దాంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ అనే దాన్ని ఏ విధమైన బార్లు గీతలు లేకుండా అంకెలు మాత్రమే ఎంటర్ చేసి ఎంటర్ కొట్టినట్టయితే మీ యొక్క పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇదిగో ఈ విధంగా ఓపెన్ అవుతుంది అప్లికేషన్ అనేదాన్ని. అంతే, ఈ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ అనేది పూర్తవుతుంది.
ఈ విధంగా మనం అప్లై చేసుకున్న తర్వాత ఒక వారం రోజులకి మీ యొక్క ఎంటర్ చేసిన మెయిల్ ఐడికి డిజిటల్ పాన్ అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక పది పది పదిహేను రోజుల తర్వాత మీ ఎంటర్ చేసిన అడ్రస్కి ఫిజికల్ పాన్ కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా మనం ఇన్స్టెంట్ pan card నుంచి pan card టూ పాయింట్ జీరోకి అప్లై చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇదే ప్రాసెస్ సేమ్ ఇలాగే మనం ఫోన్లో కూడా చేసుకోవచ్చు.